ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 నవంబర్ 21 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే షష్ఠ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి తగవులు, వాదనలు మీ మూడ్ని దెబ్బతీసే అవకాశం ఉంది. కాబట్టి వివాదాలకి దూరంగా ఉంచడం మంచిది. అనుకోని బిల్లులు, ఖర్చుల్ని పెంచిన కుటుంబ టెన్షన్లు మీ ఏకాగ్రతని ప్రభావితం చేయనివ్వకండి. చెడు కాలం కూడా మనకు ఎన్నో పాఠాల్ని నేర్పుతుంది. కాబట్టి స్వీయ అనుభూతితో పరిస్థితుల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు మీకు ప్రియమైన వారిని క్షమించడం అవసరమవుతుంది. ఉద్యోగస్తులకి కార్యాలయంలో పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు. సహోద్యోగి చేసిన ద్రోహం కారణంగా మీరు విచారణలో పడే అవకాశం ఉంది. చాలా రోజుల తర్వాత మీకు ఖాళీ సమయం దొరికినా దాంట్లో ఎక్కువ భాగం ఇంటి పనులకి వెచ్చించాల్సి ఉంటుంది. గతంలోని ఏదో పాత విషయంపై జీవిత భాగస్వామితో చిన్న గొడవ సంభవించినప్పటికీ చివరికి అన్ని సర్దుకుంటాయి. రాత్రి 2 రాగి పాత్రల్లో నీళ్లు నింపి పక్క పక్కనే ఉంచండి. మరుసటి రోజు ఉదయం ఆ నీటిని సమీపంలోని చెట్టు వేళ్ల వద్ద పోయడం ఆరోగ్యానికి శుభప్రదంగా ఉంటుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి మనగల చండికా స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.